గుంటూరు గాంధీ పార్క్ వద్ద బస్ బే నిర్మాణ పనులను తక్షణమే నిలిపివేయాలని సీపీఐ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి డిమాండ్ చేశారు. జీఎంసీ అధికారులు కాసులకి కక్కుర్తిపడి నిర్మాణ పనులకి అనుమతులు ఇచ్చారని ఆరోపించారు. బస్ బే నిర్మాణాల కారణంగా స్థానికంగా వీధి వ్యాపారులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. అధికారులు ఈ విషయంపై స్పందించని పక్షంలో ఉద్యమించవలసి ఉంటుందని హెచ్చరించారు.
మరి నగరపాలక సంస్థ అధికారుల మరి నిర్లక్ష్యం వల్ల, అట్లాగే మరి కాసులు కక్కుర్తిపడి ఏదైతే బస్సు బేలకు సంబంధించి ఇరవై బస్సు బేలకు పర్మిషన్ ఇచ్చారో ఆ పర్మిషన్ రద్దు చేయాలని ఏఐటీసీగా అట్లాగే సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వాస్తవంగా ఈ గుంటూరు నగరంలో గాంధీ పార్కు మరి ఏదైతే మరి పునః ప్రారంభించారో, మరి ప్రారంభించిన తర్వాత పార్కింగ్కే ఇబ్బంది పడుతున్న ఈ మెయిన్ రోడ్డు మీద బస్సు పేర పేరు చెప్పి మరి వ్యాపారస్తులకి మరి లాభం చేకూర్చే ప్రయత్నం నగరపాలక అధికారులు మరి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ఇప్పటికే కోర్టులో ఉంది, కోర్టులో కూడా మరి స్టే ఇవ్వడం జరిగింది. మరి బస్సు పేర్లను వెంటనే నిలుపుదల చేయాలని అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళాం. అయినప్పుడు కూడా మళ్ళా దాన్ని మరి కట్టుకునే ఆలోచనని చేస్తూ ఉన్నారు. దీన్ని దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి ఆటోలు నమ్ముకొని మరి గత ఇరవై సంవత్సరాలుగా బతుకుతున్న మరి అనేక మంది, అట్లాగే చిరు వ్యాపారులైనటువంటి మరి చిన్న చిన్న వ్యాపారం చేసుకొని బతుకుతున్నటువంటి మరి చిరు వ్యాపారాలకు సంబంధించి మరి చెరుకు రసాలు కానివ్వండి, అట్లాగే నిమ్మకాయలు అంటుకొని కుండలు అమ్ముకొని మొక్కలు అమ్ముకొని మరి జీవనం కొనసాగిస్తున్న అందరూ కూడా ఇవాళ రోడ్డు పడే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని నిలుపుదల చేయాలని ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని, ఇది నగర ఉద్యమంగా కాకముందే ఇరవై బస్సు బేలని వెంటనే నిలుపుదల చేయాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.